Trump మామ ఒక కార్డు తెచ్చాడంటండి మనకి ఇండియన్స్కి. ఇప్పుడు ఎవరైతే మాకు అక్కడ గ్రీన్ కార్డు లేదు, పలానా కార్డు లేదు, పలానా తిప్పంపించేస్తాను అనుకున్న వాళ్ళకి సువర్ణ అవకాశం అంట. కార్డు విలువ చీపు, 43 కోట్లే అంట. 43 కోట్లు పెట్టి మీరు ఆ కార్డు కొనుక్కుంటే గోల్డ్ కార్డు అంట అది. ఇక అక్కడ ఉండిపోవచ్చు అంట, మీరు మీకు ఏమన్నా చేసుకోవచ్చు అంట అక్కడ. సంపన్నులకు trump శాశ్వత వీసా ఆఫర్. అమెరికా పౌరసత్వం కావాలని కోరుకునే సంపన్నులకు అధ్యక్షుడు donald trump ఒక కొత్త పథకం ప్రకటించారు. 35 ఏళ్ళుగా కొనసాగుతున్న EB-5 visa విధానాన్ని రద్దు చేస్తూ గోల్డ్ కార్డు వీసా తీసుకొచ్చారు. అంటే 43.5 కోట్లు 50 లక్షల డాలర్లు వెచ్చించి వారికి ఈ గోల్డ్ కార్డు అందిస్తామని మంగళవారం ప్రకటించారు. గోల్డ్ కార్డుతో అమెరికా వచ్చిన వారు మరింత సంపన్నులు అవుతారు, వ్యాపారాల్లో విజయవంతం అవుతారు, బాగా డబ్బు ఖర్చు చేస్తారు, భారీగా పన్నులు చెల్లిస్తారు, చాలామందికి ఉపాధి కల్పిస్తారు. తెలివైనవాడు. మనలాంటి వాళ్ళు వెళ్తే ఖర్చు పెడతాం, అక్కడ పెద్ద ఖర్చు పెట్టాం కదా, సంపాదించుకునే ప్రభావం పని మీదే ఉంటాం మనం. ఇలాంటి వాళ్ళు ఖర్చు పెడతారు కదా. తొలుత 10 లక్షల కార్డులు విక్రయించాలని, ఆ తర్వాత దాన్ని కోటికి చేర్చాలని భావిస్తున్నామని తెలిపారు. గోల్డ్ కార్డు వీసాల్లో ఉద్యోగ సృష్టి వంటి అంశాలను trump వెల్లడించలేదు. దీన్ని రష్యాకు చెందిన కుబేరులకు విక్రయించేందుకు ఆయన సంసిద్ధత వ్యక్తం చేశారు. గోల్డ్ కార్డు విక్రయాల ద్వారా ఖజానాకు ఆదాయం సమకూరుస్తుందని ఆయన ప్రభుత్వం భావిస్తుందంట. EB-5 వీసాల స్థానంలో trump gold కార్డును 2 వారాల్లో అమల్లో తెస్తామని వాణిజ్య మంత్రి హోవర్డ్ లుత్నిక్ తెలిపారు. గోల్డ్ కార్డు అనేది గ్రీన్ కార్డేనని, శాశ్వత నివాస అనుమతి పత్రమని, పెట్టుబడిదారులకు ధర పెంచామని, EB-5తో జరిగే మోసాలు నియంత్రించేందుకు తీసుకొచ్చామని వివరించారు. పౌరసత్వానికి గోల్డ్ కార్డు మార్గం సుగమం చేస్తుందంట. 43 కోట్లు పెట్టి ఎవడండి కొంటాడు? పెట్టుబడిదారులకు వీసాలు అనేది ప్రపంచవ్యాప్తంగా సాధారణ విషయమని హెన్లీ అండ్ యాంప్ సలహాతో సంస్థ అభిప్రాయపడింది. ఇప్పటికే 100 దేశాలు ఈ గోల్డెన్ వీసా విధానాన్ని అమలు చేస్తున్నాయని పేర్కొంది. అందులో Britain, Spain, Greece, Malta, Australia, Canada, Italy వంటి దేశాలు ఉన్నాయంట. మరి దీనిపై మనకి ఏంటి ఎఫెక్టు? trump ఆఫర్తో సంపన్న భారతీయులు వేగంగా పౌరసత్వం పొందడానికి అవకాశం లభిస్తుంది. వీరి సంఖ్య తక్కువగానే ఉంటుంది. గతంలో EB-5 శ్రేణిలో పెట్టుబడి పెట్టగలిగే వారికి కష్టమైపోతుంది. ఈ పరిణామాలు వృత్తి నిపుణులతో పోలిస్తే వ్యాపార దిగ్గజాలకే ప్రయోజనకరం. సామాన్యులకి ఎప్పుడేం ప్రయోజనం జరగవు ఎక్కడ కూడా.